బొప్పాయి పంట రైతులు కొన్ని సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటిస్తే బొప్పాయిలో అధిక లాభాలు పొందవచ్చు. ముఖ్యంగా బొప్పాయిలో చీడపీడలు సస్యరక్షణ గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవుసం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది రైతులకు ఈ మంచి సమాచారాన్ని తెలియజేయండి. ఇక ముఖ్యంగా బొప్పాయికి ఆశించిన చీడపీడల నివారణకు సస్యరక్షణ యాజమాన్య పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడి లాభాలు పొందవచ్చని కూడా శాస్త్రవేత్తలు రైతులకు ఎప్పటికప్పుడు తెలుపుతున్నారు. ఇక ముఖ్యంగా తెగుళ్లను రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పేనుబంక పురుగులు వ్యాప్తి చేస్తాయి. మొజాయిక్ పండ్లపై రింగ్ స్పాట్, ఆకుముడత లక్షణాలు వైరస్ వలన ఆశిస్తుంది. నివారణకు వేప మందును 1500 ppmను 5 మిల్లీలీటర్లు, ప్రొఫెనోఫాస్ను 2 మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ను 0.3 మిల్లీలీటర్లు లేదా థయామిథోక్సన్ 0.3 గ్రాములను లీటరు నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలని కూడా చెబుతున్నారు. కాయలు పక్వానికి వచ్చిన తర్వాత పండుగ ఉధృతి అనేది కూడా విపరీతంగా ఆశించి నష్టాన్ని కూడా కలగజేస్తాయని మనకు అందరికీ తెలుసు. దీని నివారణకు మిథైల్ యూజినాల్ ఎర్రలను ఎకరానికి 4 నుంచి 5 వరకు అమర్చుకుంటే ఉధృతి తగ్గించుకోవచ్చు. ఉధృతి మేరకు లీటరు నీటికి మలాథియాన్ను 2 మిల్లీలీటర్లు కలిపి పిచికారీ చేసుకోవాలి. నులి పురుగుల నివారణకు ఒక్కొక్క మొక్కకు 250 గ్రాముల వేపపిండి, కార్బోఫ్యూరాన్ 3G గుళికలను 25 నుంచి 30 గ్రాములు వేసుకోవాలి. లేదా సుడోమోనాస్ 4 గ్రాముల చొప్పున చెట్టుకు వేయాల్సి ఉంటుంది. ఇక కాండం కుళ్ళు నివారణకు లీటరు నీటికి 2 గ్రాముల రెడోమిల్ మందును కలిపి చెట్ల మొదలలో కాండం తడిచేటట్లు పోసుకోవాలి. దీని వలన కూడా బొప్పాయిలో వచ్చేటువంటి చీడ పీడలను మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. తద్వారా రైతులు అధిక లాభాలు పొందేందుకు ఆస్కారం అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక రైతు సోదరులకు నచ్చితే తప్పకుండా మిగతా రైతులకు, మిగతా బొప్పాయి పండించేటువంటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులరా.